పంట ఐకేపి కేంద్రాలు కొంటున్నాయి కొన్న వడ్లు మిల్లులకు వెళ్తున్నాయి మిల్లులో కొన్ని పంది కొక్కులు ఆ వడ్లను మొత్తం మెక్కుతు కట్టే కట్టరు పట్టుకోవాంటే దొరకరు అందుకే ఈ దొంగలను నమ్మదంచుకోలే ఈ దొంగలకు గుణపాఠం చెప్పాలి ఈ ఎలకలకు పంది కొక్కులకు మందు పెట్టాలి అంటే రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో మా మహిళా సంఘాలకు రైస్ మిల్లులు పెట్టాలి తీసుకుంటది మిల్లులే కాదు గోడౌన్లు కూడా కట్టించి కేంద్రాలలో మీరు కొనుగోలు చేసిన వడ్లను మీ ఉంచి ఆ వడ్లనే మీరు మిల్లింగ్ చేసి బియ్యం రాష్ట్ర ప్రభుత్వానికి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కి సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడిన ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మా ఆడబిడ్డలకు నేను ఒక మాట ఇస్తున్నా రాబోయే రోజుల్లో మీరు చూసుకోండి ప్రభుత్వమే స్థలం ఇస్తుంది ప్రభుత్వమే లోన్లు ఇప్పిస్తుంది మీరే గోడౌన్లు కట్టండి మీరే రైస్ మిల్లులు పెట్టండి మీ కండగా నిలబడతాం మిమ్మల్ని వ్యాపారస్తులుగా నిలబెడతాం మీ కాళ్ళ మీద మీరు నిలబడండి ఆర్థికంగా నిలదొక్కండి ఈ రాష్ట్రాన్ని వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా మా ఆడబిడ్డల్ని మార్చండి అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా